అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన శక్తివంతమైన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణ ప్రభావం నాలుగు రాశుల వారి యొక్క జీవితంలో రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడబోయే సూర్యగ్రహణ ప్రభావం ఏ రాశుల వారికి రాజయోగాన్ని ప్రసాదిస్తుంది, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవిస్తాయి, ఈ పూర్తి అంశాలన్నింటినీ గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్డే అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ విశ్వంలో జరిగే ప్రతి ఖగోళ సంఘటన మనిషి యొక్క జీవితంపై, భవిష్యత్తుపై, మనస్సుపై ఒక రకమైన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా గ్రహణాలు అనేవి చాలా శక్తివంతమైన సమయాలు. చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అనే రెండు ప్రధాన ఖగోళ ఘట్టాల్లో సూర్యగ్రహణం రాజయోగాలు, ఆధ్యాత్మిక మార్పులు, ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి, సంతాన సాఫల్యం వంటి ఎన్నో ఫలితాలను కలిగించగలదు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన జరగబోయే పాక్షిక సూర్యగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహణం అనేది పాక్షికంగా ఏర్పడుతుంది. అలాగే మన భారతదేశంలో కనిపించదు. భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇక్కడ సూతక కాల నియమాలు పాటించాల్సిన అవసరం లేనప్పటికీ గ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడుతుంది. ఈరోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే ఈ యొక్క సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే భారతదేశ కాలమానం ప్రకారం రాత్రి సమయంలో అంటే సూర్యుడు లేని సమయంలో ఇది సంభవిస్తుంది. కాబట్టి భారతదేశంలో సూతకాల నియమాలు పాటించాల్సిన అవసరం వంటి పరిస్థితులు అయితే కనిపించడం లేదు. కానీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది. అయితే ఈ ప్రదేశాల్లో ఉన్నవారు మాత్రం సూతక కాల నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ఎవరైనా సరే ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం మంచిది కాదు. ఎందుకంటే సూర్యుడి నుండి వెలువడే ఈ యువి కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కనుక కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి నేరుగా చూడకూడదు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోప్, బైనోక్యులర్, ఆప్టికల్ వంటివి ఉపయోగించి చూడటం చాలా మంచిది. సాధారణంగా గ్రహణం అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కొన్ని రాసుల వారికి జీవితంలో మార్పును తీసుకుని రాబోతుంది. కానీ ఇది కొన్ని రాసుల వారికి రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారికి రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. వారు ఆ రోజు నుండి వచ్చే కొన్ని నెలల పాటు ఆర్థిక, సామాజిక, వ్యక్తిగత, వృత్తి రంగాల్లో అభివృ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అయితే గ్రహణం అనేది కేవలం ఖగోళ శాస్త్రపరంగా మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్రం పరంగా కూడా చాలా గొప్ప అర్థాన్ని కలిగి ఉంటుంది. సూర్యగ్రహణం అంటే సూర్యుడు మరియు భూమి మధ్య చంద్రుడు వచ్చి కాంతిని అడ్డుకోవడం. దీన్ని మనం పాక్షికంగా, సంపూర్ణ వలయాకారంగా విభజిస్తాం. అయితే జ్యోతిష్యం ప్రకారం చూస్తే సూర్యగ్రహణం రాసుల అధికారాలు, ఖ్యాతి, వృత్తి, ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది ఆత్మబలం, ప్రతిష్ట, పదవి, ఆర్థిక లాభాలను నిర్దేశిస్తుంది. ప్రత్యేకంగా ఏ రాశులపై సూర్యగ్రహణం పడుతుందో వారికి మార్పులు తప్పనిసరిగా వస్తాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది కన్యా రాశి నక్షత్ర పరిధిలో జరుగుతుంది. కన్యా రాశి అంటే బుధగ్రహ అధిష్టానం కాబట్టి ఇది బుద్ధి, వాణిజ్యం, వృత్తి, మాట, వ్యాపారం వంటి రంగాల్లో ప్రభావాన్ని ఖచ్చితంగా చూపుతుంది. అంటే వృత్తి మార్పులు జరగటం, పదోన్నతులు జరగటం జరగవచ్చు. వ్యాపారంలకు కొత్త ఒప్పందాలు రావచ్చు. విద్యార్థులకు చదువులో అన్యోన్య విజయాలు కలగవచ్చు. కొన్ని రాసుల వారికి దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఫలితాలు లభించవచ్చు. అయితే ఈ సూర్యగ్రహణం వల్ల రాజయోగాన్ని పొందుకోబోతున్న ఈ నాలుగు రాశుల వివరాలు కనుక చూసినట్లయితే వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకర రాశి. అయితే వృషభ రాశి వారిపైన ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని చూస్తే ఈ గ్రహణం మీకు ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. వృత్తి జీవితంలో పురోగతిని తీసుకుని వస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన కొన్ని పనులు ఒక్కసారిగా మీకు సక్సెస్ అవుతాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టిన వారికి రెట్టింపు లాభాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ప్రభుత్వం కానీ లేదా ఉన్నతాధికారుల ద్వారా కానీ మీకు సహాయం కూడా లభిస్తుంది. అలాగే ఈ సింహరాశి వారి యొక్క విషయానికి వస్తే ఈ గ్రహణం సింహరాశి వారికి నిజమైన అధికార యోగాన్ని ఇస్తుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త పదవులను పొందుకుంటారు. నాయకత్వ స్థానం లభిస్తుంది. గౌరవం దక్కుతుంది. అలాగే మీ యొక్క ఖ్యాతి కూడా పెరుగుతుంది. రాజకీయ రంగం, మేనేజ్మెంట్ లేదా పెద్ద కంపెనీల్లో పదోన్నతులను సాధిస్తారు. రాజయోగ సూచనలు చూస్తే మీ యొక్క నిర్ణయాలు సమాజంలో పెద్ద స్థాయి మార్పులను తీసుకుని రావచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి చూస్తే కనుక ఈ యొక్క గ్రహణం ఈ రాశి వారికి ఆధ్యాత్మిక రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. కొత్త వ్యాపారాలు, విదేశీ అవకాశాలు మీకు వస్తాయి. అన్యో అన్యోన్య ఆర్థిక లాభాలను మీరు పొందుకుంటారు. జ్యోతిష్యం, మంత్రశాస్త్రం, మానసిక శాస్త్రం వంటి రంగాల్లో ప్రగతిని సాధించగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కొత్త కొత్త మార్పులు వస్తాయి. వివాహం, సంతానం, ప్రేమలో విజయాలు సాధిస్తారు. మీరు తీసుకునే రహ రహస్య నిర్ణయాలు మీ యొక్క జీవితాన్ని ఖచ్చితంగా మార్చేస్తాయి. ఇక మకర రాశి వారి యొక్క వివరాలు గనుక చూస్తే ఈ గ్రహణం మీకు కార్యరంగ రాజయోగాన్ని ఇస్తుంది. చాలా కాలంగా శ్రమిస్తున్న పని ఇప్పుడు విజయవంతం అవుతుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి లభించడం, వ్యాపారస్తులకు పెద్ద ప్రాజెక్టులు రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా బలపడతారు. కొత్త ఆస్తులు మీకు వస్తాయి. సామాజిక గౌరవం, మంచి పేరు కూడా మీకు పెరుగుతుంది. మీ కష్టానికి దైవానుగ్రహం తోడ్పడుతుంది. అయితే గ్రహణ సమయంలో చేయాల్సినటువంటి పనులను చూస్తే గనక ఉపవాసం ఉండటం చాలా ముఖ్యం. అలాగే ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు, ఉపవాసం ఉండలేని వారు మీరు పాలు, పండ్లు, రసాలు తీసుకోవచ్చు. అలాగే విష్ణు సహస్రనామం చదవటం, ఆదిత్య హృదయం పఠించడం చాలా శ్రేయస్కరం. పేదలకు ఆహార మరియు వస్త్రాలు దానం చేయండి. నల్ల నువ్వులు, పాలు, బెల్లం కలిపి దానం చేస్తే మీ జీవితంలో మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. గృహ దేవతలకు దీపారాధన చేయండి. అలాగే సూర్యగ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి గోమమం కలిపిన నీరు చల్లి పవిత్రమైన ఇల్లు శుభ్రం చేసుకోవాలి. పితృదేవతలకు కూడా నీరు సమర్పించండి, చాలా శ్రేయస్కరం. తులసి కోట దగ్గర నూనె దీపం వెలిగించండి, ద్వారా కష్టాలన్నీ తొలగిపోతాయి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన జరిగే పాక్షిక సూర్యగ్రహణం ఈ నాలుగు రాశుల వారికి మాత్రం జీవితాన్ని కొత్త దిశలో మలుపును తీసుకొస్తుంది. ఆ రాశులు ఈ సమయాన్ని అత్యంత శ్రేయస్కరంగా ఉపయోగించుకోవాలి. ఈ గ్రహణం వారికి రాజయోగాన్ని అందిస్తుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగత జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. ఇక తాత్కాలిక ఫలితం కాదు, దీర్ఘకాలిక ఫలితాలను కలిగించేటటువంటి ఘట్టం చూశారు కదండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడుతున్నటువంటి పాక్షిక సూర్యగ్రహణం ఏ నాలుగు రాశుల వారికి రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. సూతకాల నియమాలు ఎవరు పాటించాలి, ఏ విధంగా పాటించాలి అనే పూర్తి వివరాల గురించి తెలుసుకున్నారు. ఈ వీడియో.